Hi, welcome to our channel మధురమైన రుచులు మాటలు. ఇలా రాగి పిండితో ఎప్పుడైనా పిల్లలకి చేసి పెట్టారా అండి? ఇది మంచి food అనమాట. పిల్లలకి చాలా బలం ఇచ్చే food. మెయిన్ ఆడపిల్లలకి, ఎదిగే ఆడపిల్లలకి చాలా మంచి food అనమాట. evening snacks టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది కూడా మంచి బలమైన food. ఇది ఎలా చేయాలో మరి ఈరోజు మీకోసం ఈ recipe తీసుకొచ్చాను. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్ ఆఫ్ రాగి పిండి వేసుకోవాలండి. ఇందులో మనం వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ వేసుకుని కలుపుకోవాలి. రాగి పిండి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది. ఎక్కువ వాటర్ ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. వన్ కప్ ఆఫ్ రాగి పిండికి త్రీ బై ఫోర్ వాటర్ సరిపోతుందండి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ముద్దగా ఉండి చేసుకోవాలి. ఇది ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకొని పైన క్లాత్ పెట్టుకుని ఇదిగో నేను చూపించిన విధంగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని టైట్గా కట్టుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకుని కట్టుకోవాలి. జారిపోకుండా టైట్గా కట్టుకోవాలండి. ఎందుకు ఇలా టైట్గా కట్టుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని దీని మీద అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ప్రాపర్గా అడ్జస్ట్ చేసేసుకొని దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఒక లిడ్ కూడా క్లోజ్ చేసేసుకోవాలంటే ఆవిరిపోకుండా. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇదిగో కుక్ అయిపోయిందండి. చూసుకోవాలి. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఇది కుక్ అయిందో లేదో తెలుసుకోవాలంటే కొంచెం తీసుకుని ఇలా నలిపి చూడండి. అది రబ్బర్ లాగా కొంచెం మనకి లడ్డూలా రౌండ్గా రౌండ్ అవుతుంది, అంటే లడ్డూలాగా అవుతుంది. అలాగైతే అది కుక్ అయిపోయినట్టే. పొడి పొడిలాడుతూ ఉందంటే అది కుక్ అవునట్టండి. ఇదిగోండి, మనం కుక్ చేసేసుకున్న తర్వాత బౌల్లో వేసుకుని దీన్ని కొంచెం చల్లార్చుకోవాలి. వేడివేడిగా మనం చేయి పెట్టి కలపలేము కాబట్టి కొంచెం చల్లార్చుకుని వేడిగా ఉన్నప్పుడే కొంచెం బెల్లం కూడా వేసేసుకోవాలండి. యాజ్ పర్ టేస్ట్, మీకు ఎంత స్వీట్ అయితే కావాలో అంత స్వీట్కి సరిపడా కొంచెం బెల్లం వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. వేడి మీద వేస్తేనే అది కరిగిపోతుంది. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇది వేడిగా ఉన్నప్పుడు చేయి పెట్టకుండా ఇలా గరిటతో పెట్టుకుని కొంచెం చల్లారిన తర్వాత ఇలా చేత్తో బాగా కలిపేసుకోవాలి. బాగా ముద్దలా చేసుకుని కలుపుకోవాలండి. అందులో ఉన్న బెల్లం కరిగిపోయేలాగా బాగా ముద్దగా కలిపేసుకోవాలి. ఉండలు ఉండలుగా ఉంటుంది. అది బాగా సాఫ్ట్ అయ్యే వరకు కలుపుకొని ఇలాగ ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాగా ముద్దలా కలిపేసుకోవాలి. మిక్స్ అయ్యే వరకు బాగా కలిపేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత చేతిలోకి కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకొని మీకు ఇష్టమైన షేప్లో ఇదిగో నేను చేస్తున్న విధంగా చేసేసుకోవడమేనండి. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో పిల్లలకి చాలా హెల్తీ అయిన food. ఒకసారి మీరు ట్రై చేసి పిల్లలకి పెట్టండి. చాలా చాలా మంచి food. పిల్లలకి ఐరన్ పడుతుంది బాగా, బ్లడ్ బాగా పడుతుంది, బలం కూడా. ఎదిగే ఆడపిల్లలకి మెయిన్ చాలా మంచి food అండి ఇది. పిల్లలకి ఈసారి మీరు ఇలా ట్రై చేసి పెట్టండి, చక్కగా తింటారు పిల్లలు. మామూలుగా అయితే ఏమీ తినరు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నచ్చింది కదా, మీరు కూడా ట్రై చేయండి. అలాగే వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ మధురమైన రుచులు మాటలు. Thank you.